నమస్కారం అండి, doctor Sudheer Dara, plasma therapy founder. నన్ను ఎక్కువ మంది పేషెంట్స్ కానీ ఆర్ ఎక్కువ మంది గూగుల్లో సెర్చ్ చేసి అడిగే ఒక క్వశ్చన్ ఉంటుంది. అదేంటంటే, అసలు మోకాలు నొప్పికి ఇన్ని రకములైన ట్రీట్మెంట్స్ ఉన్నాయి కదా, సో ఎందుకు వస్తుంది మోకాలు నొప్పి అంటే, మోకాలు నొప్పి ఎందుకు వస్తుందని కనుక్కున్న తర్వాత వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మోకాలు నొప్పి రాకుండా ఎలాగా చూసుకోవడం. సో జనరల్గా పుట్టిన తర్వాత బాడీ ప్రతిరోజు కూడాను అన్ని పార్ట్లు కూడా అరుగుదలకి లోనవుతాయి. ఈ అరుగుదల 30 ఏళ్ళు దాటిన తర్వాత అందరికీ కూడా అరుగుతుంటాయి. అది మీరు భుజం తీసుకోండి, మోకాలు తీసుకోండి, స్పైన్ తీసుకోండి, యాంకిల్ తీసుకోండి, జుట్టు తీసుకోండి, జుట్టు కూడా అరిగిపోయి రాలిపోతూ ఉంటుంది 30 ఇయర్స్ తర్వాత. సో 30 ఇయర్స్ తర్వాత అరుగుదల అన్నది సర్వసాధారణం. దీన్ని ఎవ్వరు కూడా ఆపలేరు, దేవుడు కూడా ఆపలేడు. సో ఇది ఇట్లా అరుగుదల వచ్చినప్పుడు చాలా బాడీలో పార్ట్లు మనకి నొప్పి కలుగుజేయవు. ఉదాహరణకి జుట్టు ఊడిపోతుంటుంది. జుట్టు ఊడిపోయడం అన్నది కూడా అరుగుదలే, కానీ జుట్టు ఊడడం వల్ల ఎప్పుడు కూడాను ఎవరికి నొప్పి కలుగదు, మీకు తెలుసు కదా. సో మనం చూడ్డానికి కొంచెం అరే రే జుట్టు కొంచెం బాగుండేమో అనిపిస్తుంది తప్పితే అక్కడ ఎప్పుడు నొప్పి రాదు. సో అందుకని మనం దానికి సీరియస్గా తీసుకోము, దానికోసం డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. అదే మోకాలులో 30 సంవత్సరాల తర్వాత మోకాలు అరిగి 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 45కో 47 48కో మోకాలు నొప్పి వచ్చింది అనుకోండి, మన పనులు చేసుకోవడం చాలా కష్టం అవుతుంది, మన చికాగ్గా ఉంటుంది, సైకలాజికల్గా డిస్టర్బ్ అవుతాము, ఏ ఫంక్షన్ అటెండ్ కాలేము.